నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చక్కని గణేశుని పాటతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో, భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
సర్వే జనా సుఖినో భవంతు.